ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత అవినీతి, అక్రమాలు, భయపెట్టడం ఏ స్థాయికి వెళ్ళిపోయినాయో సజీవ సాక్ష్యంగా మనకు కడప జిల్లాలోని జమ్మలమడుగు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కూటమి నేతల కుటుంబ నేతల వ్యవహారం చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఈ జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి బీజేపీకి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, అదే కుటుంబంలో అటువైపు తన సోదరుడు కుమారుడైనటువంటి భూపేష్ రెడ్డి గారు తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే కూటమి నేతలు, అధికార నేతలు ఒకే కుటుంబంలో ఉన్నటువంటి నేతలు. వాళ్ళకి అడ్డేముంటుంది? ముందుగానే దేవగూడి ఫ్యామిలీ, వాళ్ళకి ఏమైనా అడ్డు ఉంటుందే? తాజాగా ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డి గారు అక్కడ ఒక 500 ఎకరాలు పేదలకు సంబంధించినటువంటి డీకేటీ పొలాలు ఉంటే వాటన్నింటిని చదును చేసి వేరే కంపెనీకి 6 లక్షల రూపాయలు ఎకరానికి అమ్మిండ్రంట, అమ్ముతున్నారంట. ఆ విధమైన పనులు కూడా మనం చూసినాం, క్లియర్గా అర్థమవుతుంది అక్కడ. అంటే పేదలకు ఇచ్చినటువంటి భూమిని మీరు చదును చేసే అధికారం ఉందని 6 లక్షల రూపాయలు విక్రయిస్తే ఇంతకంటే అక్రమము, అవినీతి, చట్ట వ్యతిరేకమైన పనులు ఏమన్నా ఉంటాయా? బాగా ఆలోచించాలి. ఒకవేళ వాళ్ళు చెప్పేది నిజం కాదంటే అక్కడ అధికారులకు ఫిర్యాదు చేస్తే అధికారులు మాకేమో తెలియదు అంటున్నారంట. ఇది ఎవరు బాధ్యత? అధికారులు వచ్చి ఎవరైతే డీకేటి పట్టాలు ఉన్నాయో ఆ పట్టాలు నిజంగా వాళ్ళయా కాదా అని నిర్ధారించాల్సిన బాధ్యత వాళ్ళది. ఒకవేళ వాళ్ళకి సంబంధం లేదంటే మీరు వచ్చి సంబంధం లేదు, ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి అయిన అధికారం ఉంది కాబట్టి మా యొక్క ఇన్ఛార్జ్ గారు ఆక్రమించుకుంటున్నారు అని ఏదో ఒక విషయం మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఇది ఒకవైపు అయితే అదే కుటుంబంలో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు చూసిన మనం ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు విచ్చలవిడితనానికి ఎన్నో తార్కాణాలు, ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఆ మధ్యకాలంలో ఆర్టీపీపీలో ఉత్పత్తి అవుతున్నటువంటి బూడిద కోసం ఆ పక్కన ఉన్నటువంటి తాడిపత్రిలో ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈయన ఏ విధంగా పోటీ పడి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని, ఒకరి వాహనాలు ఒకరు ధ్వంసం చేసుకొని, ఎన్నో కేసులు పెట్టుకుని రకరకాలుగా ప్రవర్తిస్తే చివరకు ముఖ్యమంత్రి స్థాయికి కూడా వెళ్ళింది. సరే, ముఖ్యమంత్రి గారు ఏ విధమైనటువంటి సయోధ్య చేకూర్చిందో మనకు తెలియదు. అయినప్పటికీ మళ్ళీ వివాదం కొనసాగుతూనే ఉంది. అంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మన కండ్ల క్లియర్గా కనపడుతుంది, ఆ నియోజకవర్గంలో దోపిడీకి హద్దులు లేకుండా జరిగిపోతుండయి. ఇసుక చుట్టుపక్కలున్న చిన్న చిన్న నదులు, కాలువలు, వంకలు మొత్తం తోడేస్తుండ్రు. రాత్రులు రాత్రుల వేల లారీలు బెంగళూరు తరలిస్తున్నారు. ఈయన ఇసుకను బెంగళూరు తరలించిన కొత్త ఏం కాదు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత కేవలం అధికారం కోసం మంత్రి పదవి ఇస్తామని ప్రలోభాలకు లొంగి తెలుగుదేశంలో చేరిన తర్వాత మంత్రి అయిన తర్వాత అప్పుడు మొదలుపెట్టిండు. ఒక రాష్ట్రంలో ఉన్న ఇసుకను వేరే రాష్ట్రానికి ఎలా తరలించాలి అనేటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి పెద్ద కార్యక్రమంగా దాన్ని భావించి ఆయన ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు మంత్రిగా ఉన్నారు, ఈరోజు అధికారం ఉంది వాళ్ళకు, ఇలా చేస్తున్నారు. ఇంకా మనకు లిక్కర్కి సంబంధించి చూస్తే రాష్ట్రంలో అన్ని చోట్ల జరిగినట్టు ఇక్కడ కూడా టెండర్లు ఏరియా వాళ్ళని వేయకుండా విచ్చలవిడి మొత్తం వాళ్ళ షాపులు దక్కించుకొని దాని మూలంగా ఊరూరున బెల్ట్ షాపులు పెట్టుకొని దాన్ని ఏ విధంగా వాళ్ళు విక్రయిస్తుండ్రో అందరికీ తెలిసింది. ఆ నియోజకవర్గంలో ఉన్న నేతలకు, ఆ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ తెలిసినటువంటిది. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే వాళ్ళను మందలించే వాళ్ళు కానీ, జనరల్గా కూటమి అధికారంలో ఉన్నప్పుడు జనసేన, BJP, తెలుగుదేశం వివిధ నియోజకవర్గాల్లో ఒకరు ఏదైనా దోపిడీ చేస్తుంటే ఇంకొకరు పార్టీకి చెడ్డ పేరు వచ్చిందో లేదు వాళ్ళ కడుపు మంటతో ఏదో ఒకటి చేసేవాళ్ళు. కానీ అక్కడ విచిత్రంగా ఏంది, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఆడ ఎటు జనసేన లేదు, కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశము, BJP ఇద్దరు ఒకే కుటుంబ వ్యక్తులు. వాళ్ళకి అద్దేముంటుంది, అడ్డు చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారు? ఇసుక దోచేస్తుండ్రు, లిక్కర్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తుండ్రు, ఇటు పొలాలు ఆక్రమిస్తుండ్రు. ఇంతకంటే అక్రమం ఎక్కడైనా ఉంటుందే చంద్రబాబు నాయుడు గారు? మీరు ఎలక్షన్స్ ముందు గత ప్రభుత్వం మీద ఎన్నో ఆరోపణలు చేసిండ్రు, భూ బకాసురులని భూమిని తీసేసుకుంటున్నారని, అదే అని ఇదే అని. ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో. ఇదే మనం కడుపుమంటతో చెప్తున్న మాటలు కాదు, వాళ్ళ మీద మనకెందుకు కడుపుమంట? వాళ్ళ పార్టీ సొంత వ్యక్తే సీఎం రమేష్ గారు కలెక్టర్కి లెటర్ రాసిండు, ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో మితిమీరిన అవినీతి జరుగుతుంది, పెద్ద పెద్ద కాంట్రాక్టులను పెద్ద పెద్ద పారిశ్రామికతను భయపెడుతున్నారు, అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులు ధ్వంసం చేస్తుండ్రు, పేకాట క్లబ్బులు విపరీతంగా ఆడిస్తుండ్రు, దాని ద్వారా కమిషన్లు దండుకుంటుండ్రని సీఎం రమేష్ కంప్లైంట్ చేసిండ్రు. మనం చెప్పడం కాదు, దాని మీద ఆల్రెడీ కలెక్టర్ కూడా ఒకనొకప్పుడు దాని మీద ఏదో పరిశీలించిండ్రు. మరి అది ఏమైందో చూడాలి. మరి కలెక్టర్ గారు ఏం చేస్తారు పాపం, వాళ్ళకు కూడా ఒక పరిమితి ఉంది కదా అధికారం పరంగా. ఇలా అడ్డు అనేది లేకుండా అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఏమి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ కూటమిలో ఉన్నటువంటి ఒకే కుటుంబంలో ఉన్నటువంటి ఈ ఆదినారాయణ రెడ్డి గారు BJP, అటుపక్క వాళ్ళ యొక్క అన్న కుమారుడు తెలుగుదేశం. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు కేవలం అధికారం కోసం మాత్రమే ఆ పార్టీలో కొనసాగుతున్నారు. ఆదినారాయణ రెడ్డికి BJP భావజాలం ఏం లేదు, అటువైపున BJP Bhupesh రెడ్డికి కూడా తెలుగుదేశం భావజాలం ఏం లేదు. కేవలం అధికారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విభేదించిండ్రు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఉంటే వీటికి అవకాశాలు ఉండవు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు, అది క్లియర్ కట్ వాళ్ళకి తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డితో విభేదించి పోయినరు. సరే, వాళ్ళ వ్యక్తిగతం రాజకీయంగా ఎక్కడన్నా ఉండొచ్చు, కానీ ఎక్కడ ఉన్నా మీరు గత ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలు చేసిండ్రు, అక్కడ ఏమి జరగకపోయినా ఈరోజు కళ్ళకు కట్టినట్టు మీరు చేసే ప్రతి చర్య కనపడుతుంది క్లియర్ కట్గా. మీరు చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారని. దీని మీద ప్రభుత్వ పెద్దలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. నిన్న మొన్న చూసినాం, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా పర్యటిస్తాను, ముఖ్యంగా భూ సమస్యలు, భూమికి సంబంధించి గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు జరిగినాయి, వాటన్నింటిని సరిచేయాలి, వాటన్నింటి ఫిర్యాదులు స్వీకరించాలి, దానికోసం రాష్ట్రమంతా పర్యటన చేస్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి మొదలు పెట్టండి, జమ్మలమడుగుల నుంచి మొదలు పెట్టండి, మన కళ్ళ ఎదుటే 500 ఎకరాలు పేదలకు సంబంధించిన డీకెట్ పట్టాకు సంబంధించిన పొలాలు కంపెనీకి అమ్మేస్తుండ్రు.
చూడండి ఎక్కడ అవినీతో, ఎక్కడ ఏం జరుగుతుందో, వీటన్నింటిని సరిదిద్ది మీరు మాటలు చెప్పండి, అప్పుడు ఎవరైనా నమ్ముతారు.